హాయ్ అండి, welcome back to our channel Thanvi multi vlogs. So ఈరోజు వ్లాగ్లో నేను క్లీనింగ్ రొటీన్ ఏం చూపించట్లేదు, జస్ట్ ఓన్లీ వంటలు మాత్రమే చూపిస్తున్నా. మార్నింగ్ నుంచి నేను ఆఫ్టర్నూన్ వరకు ఏ వంటలు చేస్తాను, ఏం తింటాం అనేది అయితే ఈరోజు ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. చూసేయండి స్కిప్ చేయకుండా.
సో లేవగానే బయట అయితే మాప్ పెట్టి ముగ్గు అయితే వేసి కిచెన్లోకి అయితే వచ్చాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి నేను పెసరట్టు అయితే చేస్తున్నాను. పెసరట్టు బ్రేక్ఫాస్ట్ ఎంతమందికి ఇష్టమో కింద కమెంట్ సెక్షన్లో షేర్ అయితే చేయండి. మాకు చాలా బాగా ఇష్టం, అందుకని చెప్పి నేను వీక్లీ 2 or 3 times అయినా చేస్తాను. మిగతా ఆల్టర్నేట్ డేస్ అన్నీ పూరి ఆర్ దోశ, ఇడ్లీ వీటితో అయితే సరిపోతుంది మాకు. ఇప్పుడు నేను పెసరట్టులోకి చట్నీ కావాలి కదా, నేను పెసరట్టు ఉప్మా చేయట్లేదు, ఓన్లీ పెసరట్టు చట్నీ మాత్రమే. వీటికి మంచిగా రోస్ట్ చేసుకున్నాను, చట్నీకి రోస్ట్ చేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను ఇలాగా. ఇప్పుడు ఇందులోకి నేను పోపు పెట్టుకోవాలి కదా, దానికోసం మళ్ళీ నేను స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఇప్పుడు పోపు పెట్టడానికి, నాకు ఈ పోపు పెట్టే బౌల్ అంటే చాలా ఇష్టం అండి. పోయిన ఇయర్ జాతరలో అయితే తీసుకున్నా నేను. నాకు పోపుకి మంచిగా వర్క్ అవుతుంది, మంచిగా అనిపిస్తుంది. ఇది క్యూట్గా చిన్న మినియేచర్ ఫుడ్ వండిన టైప్ అయితే ఆ ఫీలింగ్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ మీతో ఒకటి చెప్పాలండి, అమ్ము అయితే నైట్ 12-1 వరకు అయితే ఆడుతుంది ఈ మధ్య రీసెంట్గా. మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసింది. అంతకుముందు ఆడేది 1 వరకు అలాగా. మాకు అసలు పేషెన్స్ ఉండకపోవు, చాలా ఓపికని కోల్పోయే వాళ్ళం అమ్ముతో. సో ఇప్పుడు అప్పుడప్పుడు తను నైట్ షిఫ్ట్ అలా వెళ్తున్నాడు మా హస్బెండ్, తనతో నేను ఒక్కదాన్ని ఫేస్ చేయలేకపోతున్నా ఈ ప్రాబ్లం. నేను నైట్ 12కి వరకు పడుకోకుండా అరవడము, గోల చాలా చేస్తుంది నైట్ అపార్ట్మెంట్లో. బయట వాళ్ళకి ఏమైనా డిస్టర్బెన్స్ అవుతుందా ఏంటని చెప్పి నాకు చాలా భయం వేస్తుంది ఈ టైంలో అయితే. సో ఆమెని 12-1 వరకు పడుకోబెట్టి నేను ఇంక ఎడిటింగ్ పైన కూర్చునే వరకు నాకు 2:30 3 అలా అవుతుంది నేను పడుకునే వరకు. మళ్ళీ మా హస్బెండ్ నైట్ డ్యూటీకి వెళ్తే మార్నింగే వస్తాడు కదా, మళ్ళీ 4:30కి లేచి మళ్ళీ ఇలా టిఫిన్ చేయడం యాజ్ యూజువల్ రొటీన్ అయితే అయిపోతుంది. సో ఈ మధ్య నాకు అస్సలు సరిగ్గా నిద్ర ఉండట్లేదు. ఫైనల్లీ చట్నీ పోపు అయితే పెట్టేశాను. ఇక్కడ 6-5 మినిట్స్ అయితే అవుతుంది. బ్రష్ అయితే వేస్తున్నాను. మా హస్బెండ్ వచ్చే టైం అయితే అయింది. అంతలోపు నేను కూడా ఫేస్ వాష్ చేసేసుకొని ఇక్కడ ఎర్లీ మార్నింగ్ నేను హాట్ వాటర్ అయితే డైలీ తీసుకుంటున్నాను. సో దానికోసం స్టవ్ ఆన్ చేసి ఇక్కడ హాట్ వాటర్ అయితే మంచిగా వేడి చేస్తున్నాను. సో ఈ హాట్ వాటర్ తీసుకోవడం వల్ల మనకి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది మంచిగా ప్రాపర్గా ఉంటుంది అండ్ ప్రాపర్గా వర్క్ చేస్తుంది. మనం తిన్నవి ఫాస్ట్గా మంచిగా క్లియర్గా అరగడానికి అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వారికి కూడా మంచిగా రిలీఫ్ ఉంటుంది హాట్ వాటర్ తాగడం వల్ల. హాట్ వాటర్ తాగిన 10 మినిట్స్కి నేను డైలీ ఒక 3 డేట్స్ బనానా, క్యారెట్ ముక్క చిన్నది అండ్ ఒక చిన్న బీట్రూట్ ముక్క అయితే తింటున్నాను.
సో ఫాస్ట్ ఫాస్ట్గా వెంటనే అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేయట్లేదు, బట్ వీడియోస్ కోసం అలా చూపిస్తున్నాను. కానీ ఎందుకో మీతో ఈరోజు నా daily routine ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకని చెప్పి ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను. డైలీ ఒక 3 డేస్ తినడం వల్ల ఎర్లీ మార్నింగ్ మనకి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. హార్ట్లో మనకి ఎక్కడైనా కొలెస్ట్రాల్ ఫామ్ అయినా, బాడీలో ఎక్కడైనా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఫామ్ అయినా అదంతా కరగడానికి మంచిగా యూజ్ అవుతాయంట డేట్స్. అండ్ ఇంకోటి హాట్ వాటర్ అనేది మన బాడీలో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో అది మనము హాట్ వాటర్ తాగడం వల్ల మన బయటకు రిలీజ్ చేసే వాటితో నుండి అయితే పంపించేసేస్తుందంట బ్యాక్టీరియాని. సో అయితే ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, ఇంకా చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. నేను అవన్నీ చెప్పలేకపోతున్నాను. డేట్స్ మన బోన్ కాల్షియం కౌంట్ పెంచుతుందంట, మన బోన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయంట. సో ఇంకా చాలా వరకు అయితే చదివాను నేను, అందుకని చెప్పి డైలీ నా డైట్లో, హెల్తీ డైట్లో డైలీ ఒక 3 డేట్స్ అయితే ఇంక్లూడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మా హస్బెండ్ అయితే వచ్చాడు, తనకి పెసరట్లు అయితే వేయడం స్టార్ట్ చేశాను. ఈ పెసరట్లు కూడా చాలా మంచి ప్రోటీన్ కంటెంట్ ఫుడ్ అండి. సో ఇప్పుడు మనముండే బిజీ లైఫ్లో మనకి హెల్త్ ఫుడ్ ఎంత ఇంపార్టెంట్ అంటే అంత ఇంపార్టెంట్. సో మనం మ్యాక్సిమం వీలైనంత వరకు హెల్త్ ఫుడ్ తీసుకోవడానికి ప్రిఫరెన్స్ అయితే ఇద్దాము. మీకు వీలైతే ఇంకా ఒక డైట్ మెనూ సెట్ చేసుకోండి. మీకు టైం కానీ పర్టిక్యులర్ టైం ఎప్పుడైనా వీలైందనుకోండి, ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఒక మంచిగా డైరీ తీసుకొని నేను ఆఫ్టర్నూన్ మార్నింగ్ నుంచి నైట్ రొటీన్ వరకు నేను ఇవి తినాలనుకుంటున్నాను నా హెల్తీ డైట్లో అని చెప్పి పర్టిక్యులర్గా ఒక స్కెడ్యూల్ అనేది ప్రిపేర్ చేసుకొని మంచిగా దాన్ని డైట్ అనేది ఫాలో అయిపోండి. గుడ్ రిజల్ట్స్ అయితే చూస్తారు. ఈ మధ్య సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా ప్లెంటీ ఆఫ్ వాటర్ తాగండి. చిన్న బిందె పెట్టేసుకోండి, మీరు ఎన్ని వాటర్ తాగుతున్నారో మీకు ఆ బిందె చెప్తుంది ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ తాగుతున్నారో. సో బాడీని హైడ్రేట్గా ఉంచుకోండి. ఇక్కడ మేము బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేస్తున్నాం, మా హస్బెండ్ నేను కూర్చొని. అంతలో అమ్మ కూడా లేచింది, అమ్మకు కూడా మాతో పాటు ఎంచక్క తినిపించేశాను. ఆ తర్వాత ఒక 1 అవర్ తర్వాత యూనిబిక్ బిస్కెట్స్ కావాలి మమ్మీ అని చెప్పి అడిగింది. సో తనకి ఆ బిస్కెట్స్ అయితే ఇచ్చేసాను. చాకో బిస్కెట్స్ హోమ్ మేడ్, చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ లంచ్లోకి నేను ఒక పక్క రైస్ పెట్టి ఇంకో పక్క బీరకాయ పప్పు కర్రీ అయితే చేస్తున్నాను. అండ్ ఇవి ఏంటంటారా, ఇవి రేషన్ రైస్ అండ్ మినప్పప్పు అండి. రేపు మార్నింగ్ దోశకి ఇప్పుడే క్లీన్ చేసుకొని నానపెట్టేసుకుంటే నైట్ వరకు నానిపోతాయి. నైట్ మిక్సీ పట్టుకుంటే ఎర్లీ మార్నింగ్కి దోశ బ్యాటర్ మనకి రెడీ అయిపోతుంది కదా.
సో అందుకని లంచ్ టైం అప్పుడే కొంచెం టైం ఉందని చెప్పి ఇంకా పనిలో పని ఇవి కూడా నానబెట్టేస్తున్నాను. ఒక 4 అవర్స్ నానితే మంచిగా నానిపోతాయి, సరిపోద్దండి. ఆ తర్వాత అమ్ము నేను ఇక్కడ బయట షాప్కి అయితే వచ్చాము. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతుంది egg recipe, egg boil recipe. So అందుకని చెప్పి ఒక 3 ఎగ్స్ అయితే తీసుకొచ్చి నేను కూడా ఇక్కడ ట్రై చేస్తున్నాను. అది ఎలా వస్తుందో ఫైనల్లీ మీకైతే చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇక్కడ బీరకాయ పప్పు చేశాను కదా, మరి లిక్విడ్ లేకపోతే ఎలా ఉంటుంది సైడ్ డిష్కి, అందుకని చెప్పి గార్లిక్ రసం అయితే పెడుతున్నాను. సో దానికోసం ఇక్కడ నేను జీలకర్ర అండ్ మిరియాలు అయితే దంచుతున్నాను. ఇక్కడ చూడండి, బాయిల్డ్ ఎగ్ రెసిపీ చేశాను అన్నాను కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చూస్తేనే టెంప్టింగ్గా ఉంది. అండ్ ఇది మీరు బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్గా కానీ ఎలా పడితే అలా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ వెల్లుల్లి రసం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత వాటర్ మిలన్ ముక్కలు అయితే ఇలా కట్ చేసుకొని పెట్టేస్తాను ముందే. లంచ్ చేశాక ఎలాగో ఫ్రూట్స్ అని చెప్పేసి అడుగుతారు, అందుకని చెప్పి ముందే ఇలా కట్ చేసి అయితే పెట్టేస్తున్నాను. అమ్మోకి ఈ మధ్య వాటర్ మిలన్ తినడం బాగా అలవాటు అయిపోయింది. సో ఎప్పుడు చూడు water melon mummy water melon అంటుంది. ఆల్మోస్ట్ లంచ్ టైం అయితే అవుతుంది, 1:30 అలా. సో ఇప్పుడు లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాం మేము. లంచ్లోకి వైట్ రైస్, బీరకాయ పప్పు, రసం అండ్ బాయిల్డ్ ఎగ్ పెరుగుతో అయితే లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాం ఈరోజు ఇలాగా. ఈవినింగ్ స్నాక్ టైంకి ఇలా జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బనానా మిల్క్ షేక్, జ్యూస్ కాదు మిల్క్ షేక్. ఆల్రెడీ పండిపోయినవి 2 బనానాస్ అయితే ఉండిపోయాయి. వాటితో ఇలా పాలు బిస్కెట్స్ అయితే కలిపి నేను బనానా థిక్ షేక్ అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఇలా బనానాస్ ఉంటే ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. That's the vlog today. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Subscribe చేశాక ఆల్ బటన్ కూడా మర్చిపోకండి. రేపటి వీడియోతో కలుద్దాం. బాయ్.